గో మాతా కీ గో మాతా కీ.
భూతనాథ ప్రభు సదానందనికు స్వామి శరణమయ్యా. భూతనాథ ప్రభు సదానందనికు స్వామి శరణమయ్యా. కలియుగ దైవం నీవేనంటూ నిన్నే నమ్మితయ్యా, కన్నే స్వామి నైతినయ్యా. భూతనాథ ప్రభు సదానందనికు స్వామి శరణమయ్యా. కలియుగ దైవం నీవేనంటూ నిన్నే నమ్మితయ్యా, కన్నే స్వామి నైతినయ్యా, కన్నే స్వామి నైతినయ్యా. మొదటిసారి నే మాల వేసినే నన్ను మరచినాను.
స్వామియే హరిహర సుతనే ayyappa దైవమే జై గోమాత, జై గోమాత.
Ayyappa Dharmashastra Ayyappa పంచగిరీశ Ayyappa పంపాపాల Ayyappa స్వామి Ayyappa Ayyappa స్వామి స్వామియప్ప Ayyappa శరణమప్ప Ayyappa కాపాడప్ప Ayyappa తోడు నీడ Ayyappa ముందు వెనక Ayyappa దిక్కు ముక్కై Ayyappa నడిపించప్ప Ayyappa శబరిగిరీశ Ayyappa శాంత స్వరూప Ayyappa పంచాద్రివాస Ayyappa పరబ్రహ్మ రూప Ayyappa కరుణించప్ప Ayyappa కాననవాస Ayyappa నమ్మితిమప్ప Ayyappa కేలేని Ayyappa దీనులమప్ప Ayyappa శాంత స్వరూప Ayyappa శబరిగిరీశ Ayyappa అరణ్యవాస Ayyappa సుధావాస Ayyappa ఏకాంత రూప Ayyappa స్వామి Ayyappa అయ్యప్ప స్వామి స్వామి శరణం Ayyappa శరణం Ayyappa శరణం స్వామి శరణం భగవాన్ శరణం భగవతి శరణం భగవతి శరణం భగవాన్ శరణం భగవానే అయ్యప్పే స్వామియే. మంగళదాయకనే మాతా పితా గురు దైవమే రోగ నివారణ ధన్వంతర మూర్తియే స్వామియే స్వామియే స్వామియే. गौ माता की जय, गौ माता भारत माता की भारत माता की गौ माता की गौ माता की भारत माता की गौ माता की गौ माता की जय। गौ माता जय, गौ माता स्वामी स्वामी మంగళదాయకనే స్వామి పంచగిరీశనే పరబ్రహ్మ రూపుడే శక్తి స్వరూపుడే శాంత స్వరూపుడే అరణ్యవాసుడే మలయవాసనే స్వామి. సెప్టెంబర్ పాదయాత్ర స్టార్ట్ అయింది లాల్ చౌక్ నుంచి.
తెలుసు అన్న, నాకు హైదరాబాద్, మాకు హైదరాబాద్ గ్రూప్లో అయ్యప్ప దాంట్లో మీరు వస్తూనే ఉంటారు.
తెలుసా? కాశ్మీర్ లాల్ చౌక్.
అంబర్పేట గుడిలో గ్రూప్ ఉందిగా, ఆ గ్రూప్లో మీ ఫొటోస్ అప్డేట్ అవుతుంటాయి, చూస్తాను.
ఆహాహా, చూస్తుందా? ఇప్పటికి డెబ్బై రోజు ఈరోజు స్వామి దర్శనం. డెబ్బై డెబ్బై రోజు రెండు వేల మూడు వందల యాభై కిలోమీటర్ల పాదయాత్ర అయిపోయింది. ఇంకా రెండు వేల ఐదు వందలకు ఎక్కువ ఉంది కన్యాకుమారి వరకు. ఆజ్యాన్ని ఇరుముడిలో పోస్తాం. ఆ ఆజ్యము స్వచ్ఛమైన దేశీవాలి ఆవుది కావాలి.
ఇవాళ మనం అందరం మీ అందరూ స్వామి జెర్సీ ఆవులు నెయ్యితోని చాలా మంది చేస్తున్నారు. అది ఐదు వందలు ఆరు వందల రూపాయలు కిలో దొరుకుతుంది. ఇది ముప్పై లీటర్ల ఆవు పాలతో తయారైతే స్వచ్ఛమైన దేశీవాలి ఆవు నెయ్యి. అది మూడు వేల నుంచి నాలుగు వేలు. మీ నెయ్యి ఒకటి ఎన్ని లక్షల మంది శబరిమలకు వస్తున్నా మీ నెయ్యి మాత్రం స్వామి మీద పడుతుంది, అభిషేకం చేయిస్తే మాత్రం. కాబట్టి ఆ నెయ్యి స్వచ్ఛమైన దేశీవాలి ఆవు నెయ్యి కావాలి. అలా స్వచ్ఛమైన దేశీవాలి ఆవు నెయ్యి అయితే ఇలాంటి గోవులు బతకడానికి ఆస్కారం ఉంటుంది స్వామి. మనము గోవులను రక్షించిన వాళ్ళం అవుతాం. మన స్వామి విగ్రహం కూడా జెర్సీ ఆవు నెయ్యితో విగ్రహానికి కూడా పూత ఖరాబ్ అవుతుంది స్వామి. స్వచ్ఛమైన దేశీవాలి ఆవు నెయ్యితోని ఎన్నో రకాల రోగాలు పోతాయి. అందుకే ఈ గోవు బతికించాలని చెప్పి నెయ్యి అభిషేక ప్రియనే, పాలభిషేక ప్రియనే, దధ్యభిషేక ప్రియనే, మధు అభిషేక ప్రియనే, శుద్ధగంగాభిషేక ప్రియనే, సహస్రనామావళి ప్రియనే, పిలిచిన కాపాడు స్వామియే, పూర్ణ పుష్కలనాథనే, మన పులి వాహన్నే స్వామి. స్వామి స్వామి శరణం. నా పేరు Bala Krishna Guruswamy అంటారు. నేను హైదరాబాద్ నుంచి వచ్చిన స్వామి.
స్వామి ayyappa
ఇప్పటి వరకు ఈ గోవులను రక్షించాలని చెప్పి ఒక ఉద్యమం చేస్తున్నాం స్వామి.
ayyappa.
నేను ఇంతకుముందు కూడా హైదరాబాద్ నుంచి ఢిల్లీ వరకు నడుచుకుంటూ వెళ్ళాను. నేను ముప్పై సంవత్సరాలకు పైగా, ముప్పై రెండు సంవత్సరాలకు పైగా అయ్యప్ప దీక్ష తీసుకుంటున్నాను. నైంటీ నైన్ నుంచి శబరిమలకు పాదయాత్ర పోతుంటాను. లాస్ట్ మూడు వందల మందిని అయ్యప్పలను పాదయాత్ర తీసుకెళ్ళాను. తిరుపతికి ఆరు సార్లు పాదయాత్ర, అరుణాచలంకి ఒకసారి హైదరాబాద్ నుంచి, ఢిల్లీకి ఒకసారి, ఇది కాశ్మీర్ నుంచి కన్యాకుమారి పాదయాత్ర. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ గోవులను సంరక్షించాలి. ఈ గోవు లేకపోతే మనం ఎవరం అయ్యప్ప మాల వేయలేము, చేస్తుంటాం. ఈ ఇరుముడు కట్టేదానికి మన కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు అందరూ వచ్చి కూడా ఎన్నో కోరికలు, వాళ్ళ బాధలు, కష్టాలు అన్నీ ఇరుముడిలో చెప్తారు. ఆ నెయ్యి అనేది స్వచ్ఛమైన దేశీవాలి ఆవు నెయ్యి అనేది ఉండాలి. మీరు ఎంత కిలో నెయ్యి తీసుకుంటారు స్వామి?
ఆరు వందలు.
ఆరు వందల రూపాయలు కొనే నెయ్యి నెయ్యి కాదు.
కానే కాదు.
ఒక ఒక కిలో ఆవు నెయ్యి తయారు కావాలంటే ముప్పై లీటర్ల ఆవు పాలతో తయారవుతాయి. అది శ్రేష్టమైన దేశీవాలి ఆవు పాలు. ముప్పై లీటర్లు అంటే ఒక లీటర్ ఎంత ఉంది స్వామి? ఎనభై నుంచి వంద, అంటే దాదాపు రెండున్నర వేల నుంచి నాలుగు వేల రూపాయల వరకు ఈ నెయ్యి ఆ ప్రాంతాల్లో పాల రేటును బట్టి నూట యాభై రూపాయల పాలు ఉంటే నాలుగు వేల ఐదు వందలు అవుతుంది. నాలుగు నుంచి ఐదు వందల రూపాయలు.
ఐదు వందలు.
ఈ నాలుగైదు వందల నెయ్యి కూడా మనం స్వామివారికి ఇచ్చేది ఒకటే ఒకటి, నువ్వు మండల కాల దీక్ష చేస్తున్నప్పుడు ఆయనకు డైరెక్ట్, ఇప్పుడు ఈ స్వామి అభిషేకం చేస్తే ఈ స్వామి నెయ్యి స్వామికి డైరెక్ట్ పోతుంది. అది ఎందుకంటే మనం ప్రతి ఒక్కరం అక్కడ అభిషేకం చేపిస్తాం కాబట్టి ఆ నెయ్యి స్వామి మీద పడుతుంది. అలాంటి నెయ్యి స్వచ్ఛమైన దేశీవాలి ఆవుదై ఉండాలనా ఉండొద్దా?
ఉండాలి.
స్వచ్ఛమైన దేశీవాలి ఆవు నెయ్యి వాడండి.
ఓకే.
మీ గురుస్వాములకు చెప్పండి, ఇరుముడికి డబ్బులు ఎంత ఉందో తీసుకోండి, కానీ నెయ్యి మాత్రం మాది మేము నెయ్యి తెచ్చుకుంటాం.
అవును.
ఎందుకంటే మా దేశీవాలి ఆవుతోనే మీరు నెయ్యి చేసుకోండి.
ఓకే.
ఏ ఎక్కడ నెయ్యి దొరుకుతుంది స్వచ్ఛమైంది ఆ నెయ్యి మాత్రం. అది జెర్సీ ఆవు ఉండొద్దు. జెర్సీ ఆవుకు దీనికి ఏంది తేడా అంటే ఇది మూపురం ఉన్నది మన దేశీవాలి ఆవు. ఇవి అంతరించిపోతున్నాయి. రోజు యాభై వేలకు పైగా ఈ ఆవులను చంపేస్తున్నారు. అందుకే నేను ఈ ఉద్యమం చేస్తున్నా. ఈ ఆవు లేకపోతే మన పిల్లల సంరక్షణ కూడా కాదు. ఆహారం ఎట్లా? ఈరోజు మొత్తం విశ్వానికి మన భారతదేశం అన్నం పెడుతున్నది. ఈరోజు కాదు, అనాది కాలంగా మొత్తం విశ్వానికి అంటే ప్రపంచం మొత్తానికి మనం అన్నం పెడుతున్నాం. మనం అన్నపూర్ణ. ఎందుకంటే ఇక్కడ నుంచి ఎన్నో రకాల పంటలు పండించి విదేశాలకు ఎగుమతి చేస్తున్నాం. తినే ఆహారము చాలా బలంగా ఉండేది. అందుకు వాళ్ళు వంద సంవత్సరాలు బతికారు. ఎవ్వరు ట్యాబ్లెట్లు వేసుకోరు. ఈరోజు నువ్వు నేను సంపాదించిన డబ్బులో ముప్పై పర్సెంట్ మనం రోగాలకు పెడుతున్నాం స్వామి. ప్రతి ఇంట్లో బాధలే. వాళ్ళు కూడా నలభై ఏళ్ళకు ఇదైపోతే కాదు. మన పెద్దలు వంద సంవత్సరాలు బతికిరు స్వామి. మనం అరవై డెబ్బైకి డీల్ అయిపోతున్నాం. రేపు మన పిల్లల బతుకులేంది ఒకసారి ఆలోచించండి స్వామి. మన ధర్మాన్ని కాపాడాలంటే మన అయ్యప్పలే స్వామి. అందరికీ హంబుల్ రిక్వెస్ట్, ఈ గోవును కాపాడదాం, ఈ ధర్మాన్ని కాపాడదాం. మన దేశము ఎవరి చేతిలో మన పిల్లలు బానిసలు కావద్దు. వెయ్యి సంవత్సరాలు ఆల్రెడీ బానిస బతుకులు బతికాం మనలో ఐక్యత లేనందున. ఈ ఐక్యత మనం తెచ్చుకుందాం. పార్టీలతో సంబంధం లేదు, కులాలతో సంబంధం. ఫస్ట్ మనం పుట్టిన ధర్మం. ఈరోజు మీకు తెలుసు, బ్రిటిష్ వాడు మనల్ని విడగొట్టి పదివేల మందితోని వచ్చి విడగొట్టి పాలించి దాదాపు వెయ్యి సంవత్సరాలు, మొఘలాయులు ఎనిమిది వందల సంవత్సరాలు, రెండు సంవత్సరాలు బ్రిటిష్ వాడు. ఎందుకంటే మనలో ఐక్యత లేకపోవడమే స్వామి.
అంతే.
మనలో ఈగోయిజం తక్కువ చేసుకుందాం, అహంకారం తక్కువ చేసుకుందాం. మన అయ్యప్ప స్వామి ఈరోజు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అంటే కంటే ముందే నా స్వామి సమానత్వం నేర్పారు.
అవును.
అందరం కలిసి సహపంక్తి భోజనాలు పూజలో కూర్చోవడం కాబట్టి ఎక్కడ వేరియేషన్ లేదు. అలాంటి తత్వం బోధించిన అయ్యప్ప మాల వేసుకోవడం వల్ల ఈరోజు మన కుటుంబాలు బాగుపడ్డాయి, మన జీవితాలు బాగుపడ్డాయి. మనం ఒక మనిషిలాగా బతుకుతున్నాం, సమాజంలో ఒక మంచి పౌరులుగా బతుకుతున్నాం స్వామి. మీ అందరికీ రిక్వెస్ట్ స్వామి, ఈ గోమాత నేను చేస్తున్న మహాయజ్ఞం ఆరు నెలలు అయ్యప్ప మాల మీద ఈ పాదయాత్ర చేస్తున్నా. హిందువులం కలిసి ఈ గోమాతను రక్షిస్తే మన భవిష్యత్తు బాగుంటుంది. తింటున్న మనకు మన కోసం అహర్నిశం ఒక తల్లి మీరు నాలుగు గంటలకు పూజ చేస్తున్నారంటే వాళ్ళు మూడు గంటలకు లేచి ఇల్లు ఆకిలు అంతా ఊకి మా స్వామి నాలుగు గంటలకు లేచి అయ్యప్ప పూజ చేస్తుండని చెప్పి ఆ అమ్మ కష్టపడి మన కోసం అహర్నిశలు కళ్ళలో ఒత్తులు పెట్టుకొని మా స్వామికి ఏం తక్కువ కావద్దని ఎదురు చూస్తున్న స్వామి. వాళ్ళ ఆరోగ్యాలు మనం పట్టించుకోవద్దా? అందుకే మనందరం కలిసి మన ధర్మాన్ని కాపాడదాం స్వామి, మన గోవును కాపాడదాం. దీని విషయంలో మీరు చాలా సీరియస్గా ఆలోచించండి. రాబోయే తరానికి మనం భవిష్యత్ తరానికి బంగారు బాటలు వేయాలంటే మనం గోవును రక్షించాలి, మన ధర్మాన్ని రక్షించాలి. భారత్ మాతాకి గో మాతాకి గో మాతా.